Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. మనం ప్రతిరోజు చర్చించినట్లే కార్టూన్స్ చూద్దాం. ఇవాళ ఈ ఒక్కొక్కటి రోజు ఒక్కొక్కటి వింత వింత కార్టూన్స్ వస్తుంటాయి వివిధ పేపర్లో. అంటే ఈ పేపర్ల పాలసీలు కూడా అర్థమవుతాయి, కార్టూన్లు బట్టి పేపర్ల పాలసీలు కూడా అర్థమైపోతాయి. ఇక్కడ ఏంటంటే లోకం పోకడం అనే పేరుతో నమస్తే తెలంగాణలో వేసినట్టు కార్టూన్ చూడొచ్చు. ఇందులో ఏంటంటే కిషన్ రెడ్డి మొన్న ఏం చేసిండు, మూసీ పరివాహక ప్రాంతాల్లో బస్సు నిద్ర చేసిండు. అంటే మూసీ బాధితుల్లో వాళ్ళ ఇల్లు కూల్చకుండా, ఇల్లు కూలిస్తే ఖబర్దార్ అంటూ నేను వాళ్ళ ఇంట్లోనే పండి వాళ్ళకు మనోధైర్యం నేర్పుతాను, మనోధైర్యం చెప్తాను. అయితే బీజేపీ నేతల మూసి నిద్ర, మూసి పరిసర ప్రాంతాల్లో నిద్రపోయారు. మా ఇండ్లు కూల్చేసినప్పటి నుంచి దీంట్లోనే మా నిద్ర, రండి సార్ వచ్చి పడుకోండి అంటున్నారు. <laughs> కార్టూన్ ఏంటంటే ఆ మూసి దగ్గరలో ఉన్నటువంటి గూనలు ఉంటాయి ఇక ఇట్లాంటి ఈ గూనలు, ఈ పైపులు, పెద్ద పెద్ద సిమెంట్ పైపులు, సిమెంట్ గూనలు, అందులో కొంతమంది సంసారం చేస్తున్నట్టు గూనలు ఉంటాయి ఆడ. ఎందుకంటే మూసి వెళ్తే కనపడుతుంటాయి మనకు కూడా. దాంతో అందులో మూసీలో వీళ్ళు నిద్రపోతున్నట్టు వచ్చి మరి ఇదే గూనలలో వండుకుందిరా అన్నట్లు దీని అర్థం వచ్చే విధంగా ఉందని చెప్పుకోవచ్చు అట్లా. ఎందుకంటే ఆయన మీద సెటైర్లు వేసేందుకు ఆ విధంగా చేశారు. నెక్స్ట్ ఆంధ్రప్రభలో వచ్చినట్టుగా పేపరు, ఆంధ్రప్రభలో వచ్చినట్టుగా కార్టూన్ ఔరా అనే పేరుతో వస్తుంది. ఇది విమానం మొత్తం దుమ్ములు ఇట్లా నల్లగా వచ్చింది. అరే ఏంది ఇది నల్లగా అయింది ఏందని చూస్తే ఇది ఢిల్లీ నుంచి వస్తున్నట్టుంది విమానం, ఢిల్లీ నుంచి వస్తుంది కాబట్టి మొత్తం పొల్యూషన్ అయింది, దీంతో మొత్తం కలర్ మారిపోయింది విమానంది అనేది దీని అర్థం అన్నట్టు. ఢిల్లీలో తీవ్ర వాయు కాలుష్యం. ఈయన ఆ విధంగా ఓహో ఈ ఫ్లైట్ ఢిల్లీ నుంచి వస్తుందనేది అర్థమైంది, మొత్తం మొత్తం నల్లగా వచ్చింది, ఎక్కడి నుంచి వస్తుంది అనేది దీని అర్థం అన్నట్టు. ఈ కార్టూన్ బాగుంది, ఆంధ్రప్రభలో వచ్చిన కార్టూన్. నెక్స్ట్ ఎక్కడ ఇది వెలుగు పేపర్లో వచ్చిన కార్టూన్. ఇది వెలుగు పేపర్ సంబంధించింది. అయితే గంజాయితో నిద్రలేమికి ట్రీట్మెంట్. గంజాయికి నిద్ర లేకపోవడంతో నేను ఇక ట్యాబ్లెట్లు ఎందుకని ఇవి వాడుతున్నాను సార్, గంజాయి అనుకోలేదు సార్, నిద్ర మందు అంటే తీసుకొచ్చినా అని పోలీసులు చెప్తున్నాడు. ఏంద్రా ఇదే మూటలు కట్టుకొని వచ్చిన ఏంద్రా అంటే గంజాయి సార్ అని దర్జాగా చెప్పిండు. ఏయ్ గంజాయి అంటే నకరాలు చేస్తున్నావు, గంజాయి నిషేధం, గంజాయి నమ్మటం కొనటం సరఫరా చేయటం నిషేధం, దీని మీద కేసు అయితే నీ మీద కేసు రాస్తా, చలో జైలుకు పోదు పా అనేసరికి, స్టేషన్కి పా అనేసరికి, అయ్యో నేను వాళ్ళు ఎందుకంటే రీసెంట్లీ ఒక అధ్యయనంలో గంజాయితో ఏమంటారు, నిద్రలేమి వాళ్ళకు గంజాయి ఇస్తే నిద్రపోతారు, మంచి అది ఒక ట్రీట్మెంట్కి ఉపయోగపడుతుంది అని ఒక అధ్యయనంలో తేలింది. దాన్ని బట్టేసి నాకు గంజాయి కొనుక్కున్నట్టు ఈ విధంగా కార్టూన్ రాసినట్టు. గంజాయి అనుకోలేదు సార్, నేను నిద్రమందు అంటే తీసుకొచ్చిన, రోజు తీసుకుందాం అనుకున్నా, మరి ఇది నిద్రమందు కదా అని చెప్పుకొస్తున్నట్టు అట్లా ఉంది. వాస్తవంగా గంజాయిలో చాలా మితంగా, చాలా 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 మితంగా తీసుకుంటే బెటర్ అనేది అధ్యయనం తేలుండొచ్చు. అంతేకాకుండా కొన్ని క్యాన్సరు ఇట్లాంటివి కూడా కొంత వాడతారు ఈ మెడిసిన్లో అనేది కొంత ఎన్నో చదివినట్టుంది. కాకపోతే అదంతా చాలా గిత్త, చాలా అందులో ఎన్నో ఉంటుంది అది, కానీ అది కాదు. ఇట్లా వాడటం అనేది, గంజాయి అనేది ఒక డ్రగ్గు కాబట్టి దాన్ని నిషేధం, అది వాడకూడదు కూడా. ఎందుకంటే మన వాళ్ళకు ఏది చేసినా అతి చేస్తారు కాబట్టి వాడకూడదు అది అట్లా. దాంతో అది కరెక్ట్ కాదు. నెక్స్ట్ ఇది దిశలో వచ్చినట్టు ఒక కార్టూన్. ఏంటి కార్టూన్ కార్నర్ పేరుతోటి ఇదేంటి, కిషన్ రెడ్డి మూసి నిద్ర. ఏదో పబ్లిసిటీ కోసమేనయ్యా, పర్మనెంట్గా ఇక్కడ రోజు నిద్రపోవాలంటే కుదరదు అనేది ఈ కార్టూన్ అర్థం అన్నట్టు. కిషన్ రెడ్డి నిద్ర మీద మాత్రం చాలా కార్టూన్లు వేస్తున్నారు. ఎందుకంటే ఆయన మూసి నిద్ర చేశారు. దీని అన్ని పార్టీలు కూడా దీని మీద కామెంట్లు చేస్తున్నాయి. అందులో భాగంగా ఈ కార్టూన్ ఇదొకటి అన్నట్టు. ఏంది ఇటు వచ్చారు సార్ కిషన్ రెడ్డి సార్ అని అంటే వీళ్ళు ఏ ఎందుకో రాలేదు, ఇది పబ్లిసిటీ కోసమేనయ్యా, ఈ జనరల్గా ఏంటంటే దాని మీద కంట్రోల్ చేసేందుకు వచ్చాం ఇట్లా అని చెప్పేసరికి ఇది అన్నట్టు. ఈ ఇక్కడ జరిగేట రకరకాల కార్టూన్లు కిషన్ రెడ్డి నిద్ర మీద కూడా వేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఇది వాళ్ళ కార్టూన్స్, కార్టూన్లో వచ్చిన కథలు, చిత్రకథలు. రేపు మళ్ళీ వచ్చే కార్టూన్ల మీద కామెంట్స్ చేద్దాం. Thank you one and all.